శ్రీ కాళహస్తి పట్టణంలో ఏపీ సీట్స్ వద్ద ఉమ్మడి చిత్తూరు జిల్లా గ్రంథాలయ చైర్మన్ గా నూతనంగా ఎన్నికైన రెడ్డివారి గురువారెడ్డిని ఘనంగా తెలుగుదేశం నాయకులు సన్మానించారు ఈ సందర్భంగా రెడ్డివారి గురువారెడ్డి మాట్లాడుతూ ఏపీ సీఎం నారా చంద్రబాబు యొక్క ఆశీస్సులతో తనకు ఉమ్మడి చిత్తూరు జిల్లా గ్రంథాలయ చైర్మన్ గా ప్రభుత్వం పదవిని చేకూర్చిందని తనకు ఇచ్చిన పదవిని సార్థకవంతం చేస్తూ గ్రంథాలయాల అభివృద్ధికి కృషి చేస్తానని తెలియజేశారు ఈ కార్యక్రమంలో గాలి నాయుడు మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ మినరల్ రవి తెలుగుదేశం నాయకులు పాల్గొన్నారు

எனக்குதற்க <laughs> <laughs> ಗಡಲಕ್ಕೆ ಬೋste ಅಂದ್ರು ಬರ್ತಾರೆ ಇರ ಎಂತ ಬಡ ಅಂದ್ರೆ ಗಡಲಕ್ಕೆ ಅಣ್ಣ ముఖ్యంగా జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాన్యశ్రీ ముఖ్యమంత్రి వర్యులు దైవ సమానులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక కీలకమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది దాంట్లో భాగంగా మొన్న దినం చిత్తూరు ఉమ్మడి జిల్లా గ్రంథాలయ సంస్థ అధ్యక్షుడిగా వారు నాకు అవకాశం కల్పించడం జరిగింది మరి అధిష్టానం నిర్ణయం అదేవిధంగా అధినేత ఆదేశం మరి శిరసా వహిస్తూ మరి వారిచ్చిన ఆదేశం మేరకు అదేవిధంగా యువనేత భవిష్యత్ నేత అయినటువంటి విద్యాశాఖ మంత్రివర్యులైనటువంటి గౌరవనీయులు దైవ సమానులు అయినటువంటి నారా లోకేష్ బాబు గారు అదేవిధంగా ప్రముఖ సీనియర్ నేతలు హిందూపుర శాసనసభ్యులు నాకు అత్యంత దగ్గరైనటువంటి దైవ సమానులైనటువంటి పద్మభూషణ్ నందమూరి బాలకృష్ణ గారి వీరి ముగ్గుర ఆశీర్వాదముతో నేను గత ముప్పై మూడు సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీకి మండల స్థాయిలో అదేవిధంగా జిల్లా స్థాయిలో ఉమ్మడి రాష్ట్రంలోను అదేవిధంగా ప్రత్యేక రాష్ట్రంలోను పనిచేయడం జరిగింది దాంట్లో భాగంగా నాకు మండల స్థాయి నుంచి మండల తెలుగు యుద్ధ అధ్యక్షుడిగా జిల్లా తెలుగు యువత కార్యవర్గ సభ్యుడిగా అదేవిధంగా జిల్లా తెలుగు కార్యదర్శిగా ఉపాధ్యక్షుడిగా మరి అదేవిధంగా రాష్ట్ర యువత కార్యనిర్వాహక కార్యదర్శిగా రాష్ట్ర బీసీ ఉమ్మడి రాష్ట్రంలో ప్రధాన కార్యదర్శిగా పార్టీ అదే అదేవిధంగా రాష్ట్ర అవకాశం కార్యదర్శి అదేవిధంగా తమ్మలపల్లి పార్టీ నియోజకవర్గ పరిశీలకు మైదుకూరు పార్టీ పరిశీలకు యువ కళములో మరి పలు నియోజకవర్గాలు పరిశీలికులుగా పనిచేయడం జరిగింది శ్రీ శ్రీకళహస్త నియోజకవర్గంలో క్లస్టర్ ఇన్ఛార్జిగా బీసీ మీటింగ్లు పెట్టడం కావచ్చు ఐదు సంవత్సరాలు గత వైసీపీ పరిపాలనలో ఎన్నో అడ్డంకులను అధిగమించి అన్ని అన్ని అక్రమ కేసుల్లో రుణవారి అందరూ కూడా ముదాలు ఉన్నారు మరి జైలుకు పంపడం కూడా జరిగింది దీని అన్నిటికీ మరి పదవి ఏందనేది కాదు కానీ గ్రంథాలయ సంస్థల ఉమ్మడి జిల్లా అధ్యక్షుడిగా అవకాశం ఇచ్చినటువంటి అదేవిధంగా వాళ్ళ ఆదేశాన్ని శిరసా వహిస్తూ మరి పార్టీ కట్టుబాట్లకు ఒక నిబద్ధత కార్యదర్శిగా కార్యకర్తగా ఉన్నటువంటి నేను దాని బలోపతానికి కృషి చేస్తూ అదేవిధంగా ఈ ముగ్గురు దైవ సమానమైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ గారు నందమూరి బాలకృష్ణ గారి ఆశీర్వాదంతో వారి కృపతో నాకు పెట్టినటువంటి చిన్న అయిన భిక్షతో సమానంగా భావిస్తూ మరి వారిచ్చిన బాధ్యతని తూచా తప్పకుండా పనిచేస్తూ ముందుకు పోతానని మాటిస్తూ అదేవిధంగా ఈ యొక్క రావడానికి కృషి చేసినటువంటి జోనల్ ఇన్ఛార్జ్ అయినటువంటి రాంగోపాల్ రెడ్డి గారు మరి జాతీయ ప్రధాన కార్యదర్శులు అయిన వేదా రవిచంద్ర గారు దీపక్ రెడ్డి గారు వీరందరూ సహకారం అదేవిధంగా పద్నాలుగు నియోజకవర్గాల నుండి కూటమి శాసనసభ్యులు అందులో పదకొండు మంది ఒకరు అమర్నాథ్ రెడ్డి కావచ్చు కావచ్చు రెండు కిషోర్ కుమార్ రెడ్డి సుధీర్ రెడ్డి గారు అదేవిధంగా శ్రీనివాసులు గారు అదేవిధంగా యొక్క థామస్ గారు నాని గారు జగన్మోహన్ గారు అదేవిధంగా పోతపట్ మోహన్ గారు మరి చెప్పుకుంటా పోతే పిల్లర్ కిషోర్ కుమార్ రెడ్డి గారు మరి పదనపల్లి నాగారు భాషా గారు మీ సహకారంతో ముందుకు తీసుకుపోతామని గ్రంథాలయాన్ని ఊరు వాడ అభివృద్ధి పదం నడిపిస్తామని జిల్లాలో డెబ్బై ఒక్క గ్రంథాలయాలు ఉన్నాయి అందులో పెద్దవి నాలుగు ఉన్నాయి చిత్తూరు తిరుపతి పదనపల్లి శ్రీకాళహస్తి అని ప్రజలందరికీ తెలియపరుస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి నాయకులందరికీ అదేవిధంగా వారి యొక్క సహకారంతో ముందుకు ముందు చెప్తూ అదేవిధంగా ఎమ్మెల్యేలందరూ సహకారంతో నడిపిస్తామని కోరుకుంటూ ముందుకు తీసుకుపోయి మరి గ్రంథాలయ సంస్థలని అభివృద్ధి పదవులు నడిపించి మరి విద్యార్థులకు కావచ్చు పాఠకులకు కావచ్చు అందరికి అందుబాటులో తీసుకొచ్చి దీన్ని ముందుకు తీసిపోయి దానికి సంబంధిత మంత్రి గారు కూడా నారా లోకేష్ బాబు గారు కాబట్టి వారి ఆశీస్సులతో డిజిటల్ గ్రంథాలయాలు తీసుకొచ్చే బాధ్యత వారు తీసుకుంటున్నారు ఆ రూపంలో మేమంతా పనిచేసి తెలుగుదేశం పార్టీకి ప్రభుత్వానికి కూటమి ప్రభుత్వానికి ప్రజలందరికీ మంచి అడిగే విధంగా కృషి చేస్తామని తెలియపరుస్తూ మరొక్కసారి దైవ సమానం అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి నారా లోకేష్ బాబు గారికి బాలకృష్ణ గారికి పాదాభివందన చేస్తూ ಅದೇ ವಿಧಾನ ವಾರ ಕೃತಜ್ಞತೆ ತಿಳಿಯಪರು ಮಿಗತಾ ಚಾನ್ಸು ಅಂದ್ರ ಸಹಕಾರ ಮುಂದಕ್ಕೆ ತೋತಾ ಮೇ ಜೈ ಜೈ ಚಂದ್ರಬಾಬು ಗುರು ಜೈ ಎನ್ಟರ್ ಜೈ ಚಂದ್ರಬಾಬು ಜೈ ಎನ್ಟರ್ ಜೈ ಲೋಕೇಶ್ ಜೈ ಬಾಲಯ್ಯ ಜೈ ತುಗದೇಶ್